Hi, welcome to my channel Dhanu triple five. Tomato చింతపండు రసము పది నిమిషాల్లో ఎలా చేయాలని చూపించబోతున్నాను. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe and like. గిన్నెలో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ చాలా వద్దని నేను కొంచెం వేసుకుంటాను. ఆవాలు చిట్పట్లాడాక ఆనియన్ ముక్కలు కొంచెమే వేసుకోవాలి. కరివేపాకు వేసి కొంచెం మగ్గనివ్వాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు చాలు. కొంచెం మగ్గనిచ్చి జీలకర్ర మిరియాలు ఒక్క ముక్కగా దంచుకొని తాలింపులో టమాటా ముక్కలు కొంచెం ఒక టమాటా చాలు, కావాలంటే చాలా వేసుకోవచ్చు. నేను ఒక్కటే వేసుకుంటాను రసంకి. కొంచెం పసుపు ఒక చిటికెడు, ఒక చిటికెడు ఇంగువ వేసి కొంచెం మగ్గనివ్వాలి. జీలకర్ర మిరియాలు పౌడర్ వేసి కొంచెం వేగనీయాలి. కొంచెం ఒక్క ముక్కగున్న చాలు, చాలా మెత్తగా అవసరం లేదు. నాలుగైదు పచ్చిమిర్చీలు, పచ్చిమిర్చీలు లేదంటే ఎండుమిర్చిను వేసుకోవచ్చు. చింతపండు రసం తీస్తున్నాను. అది గ్రీన్గా కనిపించేది కొత్తిమీర వేసి తాలింపు మగ్గాక చింతపండు రసము వేసి కొత్తిమీర, ఉప్పు, ఇంకా కరివేపాకు అంతా పచ్చిదే వేసుకోవచ్చు. నేను తాలింపులో వేసేసాను మర్చిపోయి. ఇంకా పచ్చిదే వేస్తే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. పది నిమిషాల్లో రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ బాగుంటుంది. కొంచెం బెల్లం వేసుకున్నాను, మీకు వద్దు అనుకుంటే బెల్లం అవసరం లేదు. నాకైతే కొంచెం బెల్లం వేస్తేనే ఇష్టం అవుతుంది, దానివల్ల వేసాను. వేసుకోకున్నా నో ప్రాబ్లం. పదే పది నిమిషాల్లో అయిపోయింది ఈజీగా. దాంట్లో కొంచెం గట్టిపప్పు చేసుకొని రెండు కాంబినేషన్ బాగుంటుంది. గట్టిపప్పు చూపిస్తాను. అంతే అండి, ఈజీ మెథడ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.